Hello viewers, welcome to my channel Happy House Mantra. ఈ మధ్య నాకు తెలిసిన చాలామంది చెప్తున్నారు, నాకు కూడా ఈ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలని ఉంది, కానీ నాకు అసలు బేసిక్ నాలెడ్జ్ కూడా లేదు, అసలు ఎలా స్టార్ట్ చేయాలో కూడా తెలియట్లేదు అని. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియోలో చాలా సింపుల్గా స్టాక్ మార్కెట్ అంటే ఏంటి, ఇన్వెస్ట్మెంట్ జర్నీ ఎలా స్టార్ట్ చేయాలి అనేది Day 1 నుంచి తెలుసుకుందాం. ముందుగా అసలు స్టాక్ మార్కెట్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక బిజినెస్ స్టార్ట్ చేశాను, అది బాగా రన్ అవుతుంది. సో నేను దాన్ని ఎక్స్పాండ్ చేద్దాం అనుకుంటున్నాను, దానికోసం నాకు మనీ కావాలి. అప్పుడు నేను ఏం చేశా అంటే, నా కంపెనీలో కొంత భాగాన్ని షేర్స్గా కన్వర్ట్ చేసి అవి పబ్లిక్కి అమ్మడం స్టార్ట్ చేశా. అప్పుడు నార్మల్ పీపుల్ ఆ షేర్స్ కొని నా కంపెనీకి కావాల్సిన అమౌంట్ ఇస్తారు. దాని ద్వారా నేను బిజినెస్ ఎక్స్పాండ్ చేస్తా. ఆ తర్వాత కూడా బిజినెస్ బాగా రన్ అయ్యి కంపెనీకి ప్రాఫిట్స్ వచ్చాయనుకోండి, మీరు కొన్న షేర్ వాల్యూ కూడా పెరుగుతుంది. అలా కాకుండా కంపెనీకి నష్టాలు వస్తే షేర్ వాల్యూ తగ్గిపోతుంది. సరే, అంతా బాగానే ఉంది, కానీ అసలు ఆ కంపెనీ అమ్మే షేర్స్ కొనాలి అంటే ఎలా? మనకి ఏం కావాలి అంటే all we need is one demat account. Demat account అంటే ఫుల్ నేమ్ వచ్చేసి డీమెటీరియలైజ్డ్ అకౌంట్. మనం బ్యాంక్లో మనీ స్టోర్ చేయాలి అంటే మనకి బ్యాంక్ అకౌంట్ ఎలాగో, షేర్స్ మనం డిజిటల్గా స్టోర్ చేయాలి అనుకుంటే మనకి డీమ్యాట్ అకౌంట్ అలాగా. ఈ డీమ్యాట్ అకౌంట్లో షేర్స్ అన్నీ డిజిటల్గా ఉంటాయి కాబట్టి మనం సింపుల్గా ఆన్లైన్లోనే బై కానీ సెల్ కానీ చేయొచ్చు. అది ఎలా ఓపెన్ చేయాలి అంటే, మనకి ప్లే స్టోర్లో గ్రో, జెరోదా, అప్స్టాక్స్, పేటిఎం మనీ లాంటి చాలా సెబీ రిజిస్టర్డ్ యాప్స్ ఉన్నాయి. వాటిలో మీకు నచ్చిన యాప్ ఇన్స్టాల్ చేసుకొని మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. అప్పుడు మీ పాన్ కార్డ్ డీటెయిల్స్ అక్కడ కనిపిస్తాయి. ఆ తర్వాత మీ date of birth, marital status enter చేసి అక్కడ కనిపించే ప్యానెల్లో డిజిటల్ సిగ్నేచర్ ఇవ్వండి. ఆ డిజిటల్ సిగ్నేచర్ అప్లోడ్ చేసిన తర్వాత మీ సెల్ఫీ ఫోటో ఒకటి తీసుకోండి. ఆ తర్వాత మీ నామినీ డీటెయిల్స్ ఎంటర్ చేయండి. ఆ తర్వాత ఫినిష్ సెటప్ క్లిక్ చేస్తే నెక్స్ట్ 24 అవర్స్లో మీ డీమ్యాట్ అకౌంట్ క్రియేట్ అవుతుంది. అండ్ అది సేమ్ మీ బ్యాంక్ అకౌంట్ లానే పూర్తిగా సేఫ్ అండ్ సెక్యూర్. ఇక మీకు డీమ్యాట్ అకౌంట్ క్రియేట్ అయ్యాక మీరు స్టాక్ మార్కెట్లో షేర్స్ కొనడం, మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం, ఐపీఓస్కి అప్లై చేయడం, ఇదంతా ఎలాగో నేను కమింగ్ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. ఇలాంటి వాల్యుబుల్ కంటెంట్ కోసం please do subscribe Happy House Mantra. నేను మీ తేజస్విని. Thank you.